చూసుకున్నట్లయితే ఎట్టకేలకు నిషేధిత భూములకు సంబంధించి భూ సర్వేకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్యాబినెట్లో కీలక నిర్ణయం అయితే తీసుకుందన్నమాట. నిషేధిత జాబితా నుంచి అంటే ట్వంటీ ట్వంటీ టూ ఏ జాబితా నుంచి అక్రమంగా తొలగించిన భూములపై నిర్ణయం తీసుకునేందుకు మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటుకు క్యాబినెట్ నిర్ణయం అయితే నిర్ణయించిందనమాట. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సచివాలయంలో వైకాపా హయాంలో వైకాపా హయాంలో దాదాపు ఏడు లక్షల ఎకరాల భూములు నిషేధిత జాబితా నుంచి తొలగించారు. దీనిపై అధ్యయనం చేసి ఆయా భూములను ఏం చేయాలన్న దానిపై మంత్రుల కమిటీ ప్రభుత్వానికి అయితే నివేదిక ఇవ్వనుంది. వచ్చే కేబినెట్ భేటీలోపు భూముల అవకతవకలపై నివేదిక ఇవ్వాలని ఆయా జిల్లాల ఇన్ఛార్జి మంత్రులను సీఎం ఆదేశించారు. రాష్ట్రంలోని సత్యసాయి, అన్నమయ్య, తిరుపతి జిల్లాలో నిషేధిత జాబితా నుంచి భారీగా భూములు తొలగించినట్లు ప్రభుత్వం దృష్టికి వచ్చిందనమాట. సో ఇవన్నీ కూడా మళ్ళీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ అయితే సర్వే చేయబోతున్నారు. భూ సర్వే చేసి అవకతవకలన్నీ కూడా బయట పెట్టి వాటిని ఏం చేయాలని చెప్పేసి తర్వాత అయితే ఆలోచిస్తారంట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. సో దీన్ని బట్టి రాష్ట్రంలో మళ్ళీ భూములకు సంబంధించి సర్వే అయితే జరగబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.